ఈ మాట ఎమ్మెల్యే అంటే శ్రీధర్ రెడ్డి లాగా నిమ్మల రామానాయుడు లాగా ఉండాలని చెప్పి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈ మధ్య ఎక్కడో కామెంట్ చేస్తే అది చాలామంది మీ పార్టీలో ఉన్న వాళ్ళకే చాలామంది జలసీ క్రియేట్ చేసిందని అందరూ చాలామంది బుగ్గలు నొక్కుంటున్నారని వింటున్నాను, నిజమేనా?
అంటే మీరు విన్నట్టే నేను కూడా విన్నా, సగం వరకే. ఏంటా సగం అంటే, చంద్రబాబు నాయుడు గారు జనాంతికంగా కొంతమంది మంత్రులతో ఎమ్మెల్యేలతో మాట్లాడుతూ, ఎమ్మెల్యేలు అంటే మంత్రి నిమ్మల రామానాయుడు లాగా కోటంరెడ్డి శ్రీధర్రెడ్డిలా ఉండాలా, ప్రజలకు దగ్గరగా ఉండాలా అని మాట్లాడినట్టు మీరు విన్నట్టే నేను కూడా విన్నా అంతవరకు. కానీ దానివల్ల
తర్వాత నేను విన్నా అందరికీ ఎసిడిటీ పెరిగిందంట, నిజమేనా అని.
అది నాకు తెలియదు, నా దృష్టికి రాలేదు. దానివల్ల తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు చంద్రబాబు గారి ప్రశంసలు పొందాలంటే మేము కూడా నిమ్మల రామానాయుడు గారి మాదిరిగా కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి మాదిరిగా పనిచేయాలా అని భావించి ఉంటారు తప్ప.
ఏం చేస్తుంటారు నియోజకవర్గంలో? గడప గడపకు తిరుగుతుంటారు, నాకు తెలిసినప్పటి నుంచి మీరు గడప గడపకు తిరుగుతుంటారు. అయిన వాళ్ళకి కాని వాళ్ళకి ఆఫీస్కి వచ్చిన వాళ్ళకి పనులు చేస్తానని అంటారు, పెరోల్ మీద సంతకం పెడుతుంటారు అప్పుడప్పుడు. సో అందుకని అలాంటి పనులు అందరూ చేయమని చెప్తారా మీరు కూడా తోటి ఎమ్మెల్యేలకు ఎవరైనా చెప్పాలనంటే?
అంటే మీరు చెప్పిన రెండు విషయాలు బాగున్నాయి కదా.
మూడోది బాగాలేదు.
గడప గడపకే అన్నారు, మంచిదే కదా. ఓ ఎమ్మెల్యే 5 ఏళ్లకు ఒకసారి ఓట్ల కోసం వచ్చే రాజకీయ నాయకుడు కాదు. ఎమ్మెల్యే అంటే నిరంతరం ప్రజల మధ్యలో ఉండాలి. నా నియోజకవర్గంలో ఈ 11 ఏళ్లలో 1-4 సార్లు ఇంటింటికి వెళ్ళా. గ్రామాలు, నగరంలో వార్డులు అయితే కొన్ని వందల సార్లు వెళ్ళి ఉంటా.